Welcome to Ismart Salomi. కొంతమంది వారి పాత బట్టలను పేదలకు ఇస్తూ ఉంటారు. లేదంటే కొంతమంది సరిపోనివి పొట్టయిపోయిన బట్టలను కూడా ఇతరులకు ఇస్తూ ఉంటారు. అయితే ఎప్పుడైనా ఎవరికైనా దుస్తులు ఇవ్వాలనుకుంటే ఎటువంటి నియమాలను పాటించాలి వంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ నియమాలు కనుక మీరు పాటించినట్లయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండొచ్చు. తెలియక చేసిన కొన్ని పొరపాట్ల వలన ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కనుక తెలుసుకుని జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. మనం ఉపయోగించనివి ఎవరికైనా దానం చేస్తే అది మంచి పనే. ఎవరికైనా బట్టలు ఇచ్చేటప్పుడు బాగా చిరిగిపోయినవి, పనికి రానివి ఇవ్వకూడదు. అలాంటివి ఇస్తే చాలా పాపం తగులుతుంది. పొట్టయిపోయిన బట్టలు, కాస్త వేసుకోవడానికి బాగున్న బట్టల్ని ఎవరికైనా ఇవ్వడంలో తప్పులేదు. కానీ పనికిరానివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి దానం చేయకూడదు. కుదిరితే కొత్త వస్త్రాలను కొని ఇవ్వడం మంచిది. చాలామంది పాత బట్టలను ఇంట్లో ఇలా ఉంచుతూ ఉంటారు. అది మంచిది కాదు. ఇంట్లో ఉపయోగించని వస్తువులు ఎక్కువ కాలం ఉంటే సానుకూల శక్తి తొలగిపోతుంది, ప్రతికూల శక్తి కలుగుతుంది. దీంతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి పాత వాటిని అలా ఇంట్లో ఉంచడం మంచిది కాదు. అవసరమైన వారికి ఇవ్వడం వలన భగవంతుడు సంతోషిస్తాడు. ఎప్పుడైనా పాత బట్టలను ఎవరికైనా మీరు ఇస్తున్నట్లయితే వాటిని ఉతికి ఇవ్వాలి. ఒక్కసారి వేసుకున్నా సరే మళ్ళీ ఉతకకుండా ఎవరికి ఇవ్వకూడదు. ఎవరికైనా మీరు పాత బట్టలను దానం చేసేటప్పుడు వారి దగ్గర నుంచి ఒక్క రూపాయి అయినా తీసుకుని ఇవ్వాలి. అలా ఇవ్వడం వలన ఏ దోషం కూడా రాదు. గురువారం నాడు పసుపు రంగు బట్టలను దానం చేయడం వలన విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు. సకల పాపాలు తొలగిపోతాయి. బట్టలు వేసుకుని ఉతకకుండా అవే బట్టలు మీరు ఎవరికైనా ఇస్తే అరిష్టం కలగడంతో పాటుగా మీ సమస్యలు మరింత తీవ్రంగా మారుతాయి. కాబట్టి పాత దుస్తులను ఎవరికైనా ఇచ్చే ముందు ఉతికి మాత్రమే ఇవ్వండి. చిన్నపిల్లల పాత బట్టలతో ఇల్లు తుడుచుకోకూడదు. చాలామంది చిన్నపిల్లల బట్టలు పొట్టయిపోయాయి కదా అని వాటితో ఇల్లు తుడుస్తూ ఉంటారు. అలా చేయకూడదు. చిన్నపిల్లల బట్టలు ఇలా ఉపయోగిస్తే అనారోగ్య సమస్యలు వస్తాయి. చనిపోయిన వారి దుస్తులు కూడా ఇల్లు తుడుచుకోవడానికి వాడుకోకూడదు. అలా చేయడం వల్ల ప్రతికూల ప్రభావం పడుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.